అయితే రవి, కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి కాకాణి ఫైర్ అయ్యారు. అదేంటో చూద్దాం.
రైట్.
కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ ఫైర్ అయ్యారు. యూరియా బస్తాల పంపిణీలో భారీ స్కామ్ జరిగిందని ఆయన ఆరోపించారు. దాదాపు రెండు వందల కోట్లకు పైగా స్కామ్ జరిగిందన్నారు. రైతులను అడ్డు పెట్టుకుని వందల కోట్లు దోచుకున్నారని కాకాణి మండిపడ్డారు. ఈ నెల తొమ్మిదవ తేదీన రైతుల పక్షాన తాము పోరాటం చేస్తున్నామని అన్నారు. ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్డీఓ కార్యాలయాల్లో వినతి పత్రం అందిస్తామన్నారు. ఇప్పటికైనా డైవర్షన్ పాలిటిక్స్ మానుకోవాలని కాకాణి అన్నారు.
రెండు నుంచి మూడు వందల కోట్ల రూపాయలు రైతుల జేబులకు చిల్లు పడినటువంటి పరిస్థితి. మేము వాళ్ళందరి తరఫున పోరాడడానికి ఈరోజు ప్రధానమైనటువంటి ఈరోజు యూరియాకి సంబంధించి, ఎరువులకు సంబంధించి సరఫరాలో ఉండేటువంటి అవకతవకలు, మీరు చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాలు, దానివల్ల రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు, పంట గిట్టుబాటు ధర గతంలో మూడు వేల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి కూడా పంట గిట్టుబాటు ధరకు మీరు ఆ స్థిరీకరణ నిధి ఏర్పాటు చేయకుండా ఏ పంటకి గిట్టుబాటు ధర కల్పించకుండా రైతులని పండించుకున్నటువంటి పంటకి ఇబ్బంది పడ్డం, కొన్ని దగ్గర అకాల వర్షాలు వచ్చాయి, పంట నష్టపోయింది, కొన్ని దగ్గర వర్షాభావ పరిస్థితుల వల్ల పంట నష్టపోయింది, ఆ నష్టపోయినటువంటి పంటకి నష్టపరిహారం ఇవ్వకపోవడం, అన్నదాత సుఖీభవ కింద ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి చెప్పి ఇప్పటిమప్పుడుగా కోతలు పెట్టి రైతుల్ని ఇబ్బందులకు గురి చేయడం, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఈ నెల తొమ్మిదవ తేదీ ఆర్డీఓ కార్యాలయాల దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నాం. నెల్లూరు జిల్లాకు సంబంధించి కానీ ఇతర రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఆర్డీఓ కార్యాలయాల దగ్గర సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ ప్రధానమైనటువంటి రైతు సమస్యల మీద వైఎస్ఆర్ Congress పార్టీ గళం విప్పి నిరసన వ్యక్తం చేసి వాళ్ళకి తొమ్మిదవ తేదీ ఆర్డీఓ కార్యాలయాల్లో ఆర్డీఓలకి వినతి పత్రం ఇచ్చేటువంటి కార్యక్రమం జరగబోతుంది. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని డైవర్షన్ పాలిటిక్స్కి పోకుండా రైతులకు సంబంధించి ఏదైతే సమస్యల్లో ఉన్నారో, రైతులు ఇబ్బందులు పడుతున్నారో, రైతులు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారో వాటి మీద దృష్టి పెట్టి వాటిని పరిష్కరించాలని చెప్పి వైఎస్ఆర్ Congress పార్టీ.